హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. షాప్కి అయితే వచ్చేసినాము. రాగానే చాలామంది ఈ మధ్య కామెంట్ చేస్తున్నారు, boat neck చెప్పండి అక్క అని ఒక కామెంట్ వచ్చింది. వాళ్ళు 2-3 సార్లు చేసినట్టున్నారు. Boat neck అంటే కొంతమందికి అర్థం కాక హై నెక్కులానే boat neck ఏది వెనుక క్లోజ్ ఉండాలంటే అది ఈ వీడియో అప్లోడ్ అయిపోయింది. అయితే నేను ఏమంటున్నా అంటే, మీకు చాలా మందికి ఈ మధ్య ట్రెండ్ ఏమైపోయిందంటే boat neck వెనక డ్రాప్ పెట్టుకొని, వెనక డ్రాప్ పెట్టుకుంటుండ్రు, హై పెట్టుకుంటుండ్రు, ముందు మాత్రం చాలా నెక్ డీప్ పెట్టుకుంటుండ్రు. ఈ డీప్ పెట్టే విధానం మరి ఎంత తీసుకుంటే ఎలా కట్ చేసుకుంటారు? కట్ చేసినా కానీ కొంతమందికి ముందు భాగం చాలా మిస్టేక్ చేస్తుంటారు. ముందు భాగము లోతు తీయడంలా, సంక తీయడంలా, ఈ కొంచెం కుచ్చు రావడం, పట్టేయడం అలాంటివి అవుతాయి. నా చిన్న ట్రిక్ తోటి డీప్ తీసుకుంటే మనం ఎక్కడెక్కడ చేంజ్ చేసుకోవాలనే వీడియో ఇప్పుడు చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కానీ ఏ కట్టింగ్ విధానం అయినా సరే మనకు బోట్ ఈ కటింగ్ విధానంలో ఫస్ట్ అంచులు మనకు ఆపోజిట్ సైడ్ వేసుకొని కిందికి మన రైట్ సైడ్ కింది భాగం ఉంచుకోవాలి. దీనిలాగానే ఇది బ్యాక్ కటింగ్ అయిపోయింది కాబట్టి దీన్ని తీసుకొచ్చి దీంట్లో పెట్టాలి. ఇప్పుడు మనం ముందు భాగం మాత్రం చెప్తున్నా నేను. ఈ ముందు భాగానికి మాత్రం కంపల్సరీ ప్రిన్స్ కట్ లేదు, క్రాస్ పట్టీలతోటి కట్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకే, అయితే ఫస్ట్ సేమ్ క్లాత్ ఎలాగుందో అలాగా తీసుకొని ఇక్కడ పెట్టేయండి. కొంతమంది ఇలాగ పెట్టుకున్నా కానీ ముందు క్రాస్ పెట్టుకుంటారు. క్రాస్ పెట్టుకుంటే కొంచెం లాగినట్టు అవుతుంది. అలా కాకుండా స్ట్రేట్ పెట్టుకుంటేనే బెటర్ అని అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం మీదికి ఎందుకు పెట్టుకుంటున్నానంటే, మనం కట్ చేసిన తర్వాత ఈ క్లాస్లో వచ్చేసిన పీస్ మనం క్రాస్ పట్టి వేసుకోవచ్చు అన్నట్టు. చిన్న చిన్న ట్రిక్స్ అయితే మీరు ఫాలో అయితే చాలా ఈజీగా ఇవన్నీ క్లాత్ సేవ్ చేసుకుంటూ కుట్టుకోవచ్చు. ఓకే, ఇదిగోండి, ఇలా మనం చుట్టూ ఫస్ట్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకునే తర్వాత ఇలాగా మొత్తం డ్రా చేయాలి. మీకు కొంచెం అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి, అర్థమవుతుంది అనుకుంటున్నాను. కాకపోతే నాకు కామెంట్ చేయండి కంపల్సరీ. ముందు భాగం కూడా ఇక్కడ ఒక లైన్ చేసుకోవాలి. చేసుకొని మనము కింద మనం అన్ని బేసిక్స్ లాగానే కింద మనము 2 ఇంచెస్ అయితే మైనస్ చేసుకుంటాం. నార్మల్ కటింగ్ అప్పుడు ఎలా వేసుకుంటామో క్రాస్ పట్టికి లైట్గా ఒక లైన్ వేసుకుందాం. వేసుకొని ఇది తీసేద్దాం. ఇది తీసే ముందు బ్యాక్ రౌండ్ గీద్దాం.
బ్యాక్ రౌండ్ గీసేసిన, ఇది ఎట్లుందో అట్లా గీసి ఇది పక్కకు పెట్టేసిన. మనకు వచ్చి మిస్టేక్ నెక్ దగ్గర ఈ సంఖ దగ్గర 2 పాయింట్స్ అయితే క్లియర్గా వినాలి. ఫస్ట్ మనం ఏం చేస్తాం, క్రాస్ పట్టీలకి వెళ్ళి 2 ఇంచెస్ మైనస్ చేసినాం కాబట్టి ఇది మైనస్ ఇది ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది నెక్ ఉంటుంది. నెక్ పెట్టేసుకున్న సంఖ పెట్టేసుకుందాం. హుక్స్ పట్టి పట్టుకోవాలి. హుక్స్ పట్టిని వాళ్ళ లైన్ అయితే లైన్ వేసుకోండి, అది మనము డ్రాప్ కాబట్టి లైన్ వేసుకోలేము, నార్మల్ దానికి లైన్ వేస్తాం కదా. ఈ లైన్ని టచ్ అవుతూ రౌండ్ తిప్పుకోవాలి. ఇక్కడ కుట్టు వదిలేసి ఇక్కడ లైన్ టచ్ అవుతూ తిప్పి ఇంతవరకు వచ్చింది. ఇది తీసేస్తారు అన్నమాట. ఎందుకంటే హై నెక్ కటింగ్కు ఈ కటింగ్కు ఇక్కడే తేడా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ మనం ఎట్లా పెట్టుకుంటున్నామో అట్లా ఉక్స్ పట్టి కాజపట్టిని మన క్రాస్ పట్టి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మీకు అక్కడ కనబడతలేదని ఇక్కడ చూపిస్తున్నా. కుట్టుకు ఇక్కడ పెట్టుకొని కుట్టుకు మొత్తం టోటల్ కుట్టుకు 1 ఇంచ్ అయితే వదిలేసుకోవాలి. అన్ని కుట్లకు, డాట్లకి, క్రాస్ పట్టకి, నెక్కి. ఓకే, మనం ఇప్పుడు ఇలాగనే ఈ నెక్కును డ్రా చేసేయాలి. కొంచెం డీప్ ఉంటుంది కాబట్టి డీప్ తీసుకోవాలి. ఓకే, ఇలా లైన్కి బయట గీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ పట్టి డాట్ మనం ఈ స్ట్రేట్గా షోల్డర్ దగ్గర స్ట్రేట్గా పట్టేసుకొని ఈ షోల్డర్కు ఈ మిడిల్ పాయింట్ పట్టుకోవాలి. ఈ మిడిల్ పాయింట్ ఎంత వేయాలని వాళ్ళ బ్లౌజ్ ఒకవేళ మీకు మంచిగా ఉంటే అవైలబుల్ కానీ వాళ్ళది కరెక్ట్గా ఉన్నదంటే అక్కడ నుంచి చెక్ చేసుకోండి. వాళ్ళది 4 ఉంటుంది, మనది ఎప్పుడు తినది 4.5 ఉంది. కొంచెం లావు ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ వస్తుంది. ఓకే, ఇది 4.5 పెట్టేసి ఇప్పుడు పైనుంచి మార్క్ చేద్దాం. సేమ్ దీనిపైనే వచ్చింది. ఇది కూడా చెక్ చేసుకోండి, మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా. కొంతమందికి ముందు భాగం వెనక భాగం ఎక్కువ తక్కువ అవుతుంది కదా, ఆ తక్కువ అయ్యే విధానం కూడా ఏడ చేంజ్ చేసుకోవాలో చెప్తున్నాను. ఇది కొంచెం కిందికి దిగలేదు అన్నప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచుకుంటారు అన్నట్టు.
ఇలాగా దీన్ని కలిపేసుకోవాలి సేమ్. ఇప్పుడు మనకు ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు boat neck cut చేసినప్పుడు, హై నెక్ కట్ చేసినప్పుడు ఇక్కడ విధానం వేరే ఉంటుంది. ఈ ప్లేస్ ఇక్కడ ఇక్కడ ఇలాగా క్రాస్లో హాఫ్ ఇంచ్ are 4 inch అట్లా ఉండాలి. దీన్ని క్రాస్గా కొట్టేసుకోవాలి. కొట్టుకొని ఈ కొట్టుకున్న లైన్ నుంచి మనం క్రాస్ అవుతుండాలి. దానివల్లనే మనకి ఇలాగా మనం ముందు భాగం అనేది తీసుకోవాలి. దీనివల్ల మనకు ముందు భాగం చాలా బాగా కుదురుతుందండి. మీరు ట్రై చేయండి. ఇది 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 ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈజీగా చిన్న ట్రిక్ తోటి చెప్పేసినాను. మీరైతే ఇలాగే ఫాలో కండి. వీడియో చివరి వరకు చూడండి. మీకు ఏదన్నా గిట్లనే కావాల్సితే నాకు కామెంట్ చేయండి, మీకు ఏదైనా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో నేను చిన్న మార్పు ఏంటంటే ఇది కట్ చేసుకోవాలి. ఇది క్రాస్లో రావడం వల్ల మనకు చేంజింగ్స్ అనేవి నెక్ పెద్దగా బ్రాడ్గా అనేది కాదు. మనం వెనక నెక్ 7-8 ఇంచెస్ తీసుకున్నా కానీ ముందు సైడ్లో కొంచెం ఇది తీసేయడం వల్ల మనకు ముందు బ్రాడ్ అనేది కాకుండా వెడల్పుగా రాదు, లూజ్గా కాదన్నట్టు ముందు నెక్. అదొక్కటి పాయింట్ గుర్తుంచుకొని కట్ చేసుకోండి. Okay, bye friends.